ఏం చేస్తున్నావు?
ఇగో potlakaya తొక్కు తొక్కు potlakaya పెరుగు పచ్చడి అంటారు, పచ్చడి అంటారు, తొక్కు అంటారు. మేమైతే తెలంగాణ తొక్కు, తెలంగాణ స్పెషల్ potlakaya పెరుగుతోటి తొక్కు.
హ్మ్. potlakaya పెరుగు తొక్కు.
తొక్కు ఎట్లా చేసిన అన్నది Netra food channelకి వెళ్ళిపోయి పక్క కొలతలతోటి అంత కమ్మ ఉంటుందో, నాలుగైదు రోజులు తినచ్చు, ఇది అంత బాగుంటుంది.
హ్మ్.
ఇగో నేనైతే ఇంట్లో ఎత్తినా, ఇప్పుడు ఇంట్లో ఎత్తిన potlakaya వక్కలు ఉడక ఇలా మంచిగా వస్తాయి టేస్ట్ లెవెలు. చిన్నపిల్లల ఉడక ఈ ఫ్లేవర్ తినని వాళ్ళకు ఇట్లా చేసి పెట్టు, ఏం ఏర్పడదు, మంచిగా ఉంటుంది. ఇక ఆరోగ్యానికి కూడా మంచిది potlakaya. తినే చూడుర్రి, ఇట్లా పచ్చడి చేసిరనుకో అలా అసలు వదిలేరు, అంత మంచిగా తింటారు, కమ్మగా ఉంటుంది. ఇక అట్లా కమ్మగా ఉంటుంది కాబట్టి చేసుకోర్రి, తినుండ్రి, లైకులు, కామెంట్, సబ్స్క్రైబ్. ఎందుకంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిర్రి అర్జెంటుగా. ఇక మీకు నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చలేదు అనుకో వదిలే లైక్లు వేయండి. లైక్లు ఇచ్చిన కొద్ది ముందు ముందు మీ ముందు ఉంటా. సరే మరి ఉంటా, మరి వారం రోజులు నిల్వ ఉంటుంది.
వారం రోజులు నిలువ ఉంటది. హ్మ్.
మీరు ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, మీరు బయట పెట్టుకుంటే మూడు రోజులు తినచ్చు, మూడు రోజులు తినచ్చు, అంత బాగుంటుంది టేస్ట్.
ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే. బై
ఇక ఇంట్లో ఏమేమి వేసినా పక్క చూడుర్రి, పక్క చూసి కమ్మగా టేస్ట్గా ఇక ఒక్క ముద్ద తినేది పా మనము కంచం లాగించేస్తాం, ఖాళీ చేస్తాము.
హ్మ్. ఖాళీ చేస్తాం. <chuckles> హ్మ్.
ఇది విషయం.
సూపర్.
చూడండి అంత బాగుంది.
హ్మ్.